చెప్పవలసిన అవసరం లేదు ప్రపంచానికి అంతా తెలిసిన వ్యక్తి ఏకైక వ్యక్తి రామారావు గారి అభిమాని వారు రామారావు గారి వీరి అభిమాని కాదు నాకు తెలిసి తెలియదు కానీ వీరు మాత్రం రామారావు గారి అభిమాని నేను కూడా రామారావు గారి అభిమానే కానీ వీరికి కూడా అభిమాని నేను నేను ఎప్పుడు వాళ్ళు ఫాలో అవుతుంటారు సార్ మిమ్మల్ని ప్రజల్లో చాలా చైతన్యం తీసుకొస్తున్నారు మీలాంటి వ్యక్తుల్ని ముందు మాట్లాడడం నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి మనం చేస్తున్నాను అలాగే ప్రముఖ సినీ నిర్మాత అశ్వినీదారు చూశారు మీరు వీరు కూడా ఎన్టీ రామారావు గారి అభిమాని సినిమా వ్యాపారస్తులు నిర్మాత నాకు మంచి స్నేహితులు మొదటి నుంచి కూడా ఎనభై మూడు నుంచి కూడా మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రామారావు గురించి గొప్పగా ఉంటారు నేను చాలా సార్లు అతను ఎందుకు లైక్ చేస్తానంటే రామారావు గారిని మనం మొదటి నుంచి సినిమా ఫీల్డ్కి వచ్చిన దగ్గర నుంచి రకరకాల పాత్రల్లో చూసాం కానీ రామారావు గారిని డిఫరెంట్గా చూపించిన వ్యక్తి ఎవరంటే అశ్విని దత్ గారు ఎందుకు మాట్లాడాలని గుర్తింపు మాట్లాడటం మీకు అర్థమైందా అతను నిర్మాతగా అతను ఒక ఒక ప్రయోగం చేశారు రామారావు గారు కృష్ణుడు రాముడు దుర్యోధనుడు ఇటువంటి పాత్రలు వేస్తారని అందరూ అనుకున్న టైంలో అందరూ సినిమా తీశారండి అతను ఆ సినిమా ఏంటంటే ఎదురు లేని మనిషి చూశారా ఎవరన్నా వరకు రామారావు గారు చేసిన పాత్రలకు భిన్నంగా రామారావు గారితో ఎదురులేని మనిషి సినిమా తీసి బ్రహ్మాండమైన విజయం సాధించినటువంటి వ్యక్తి అశ్విని దత్ గారు పబ్లిక్ ఆశ్చర్యపోయారు రామారావు గారు ఈ అని అప్పుడు మేము టెన్త్ క్లాస్ చదువుకుంటా ఉంటున్నాం మేము తర్వాత యుగ పురుషుడు ఇప్పుడు మనం అందరం అనుకుంటాం రామారావు గారు యుగపురుషుడు యుగపురుషుడు అని అనుకుంటున్నాం ఆ రోజుల్లో పురుషుడు అని టైటిల్ పెట్టి రామారావు గారితో సినిమా తీసిన వ్యక్తి దత్ గారు అటువంటి వ్యక్తులు అభిమానం ఉండొచ్చు అభిమానాన్ని ప్రజల్లోకి తీసి తీసుకువెళ్ళడం గొప్పతనం అలాగే వైవిఎస్ చౌదరి గారు ఇతర సినిమా నిర్మాత మంచి సినిమాలు తీశారు అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే అతను రామారావు గారు చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పటి నుంచి కూడా రామారావు గారు అంటే అభిమానం ఇప్పుడు మన సత్యనారాయణ గారు వాళ్ళు అభిమాన సంఘాలు లాగంటూ ఆ రోజుల్లో చౌదరి గారు కూడా అభిమాన సంఘాలలో పనిచేసి సినిమా ఫీల్డ్కి వచ్చి సినిమాలో రామారావు గారి కుటుంబాన్ని హైలైట్ చేస్తూ అనేక సినిమాలు తీసినటువంటి వ్యక్తి చౌదరి గారు మరి మీ అందరికి తెలుసు ఇవాళ ఈ సందర్భం నాకు చాలా అయితే నాకు ఆనందంగా ఉంది నందమూరి తారక రామారావు గారు ఒక మాటలో చెప్పాలంటే ఇందాక చెప్పారు యోగ పురుషుడు దాంట్లో డౌటే ఉందండి మీకు చెప్పండి రాలే యుగ పురుషుడు నా చిన్నప్పటి నుంచి అతని సినిమాలు చూస్తున్నాను అతనిలో లాంటి నటుడు విభిన్న పాత్రలు పోషించిన నటుడిని భారతదేశానికి ఎవరు ఉన్నారనుకుంటున్నారు మీరు ఎందుకంటే మాట అతను నటించిన చిత్రాలలో నాటికి నేటికి అద్భుతమైన చిత్రాలు ఒక రామ రా రాముడుగా కృష్ణుడిగా దుర్యోధనుడిగా రావణ బ్రహ్మగా ఒకే రాజు పాత్ర అయినా ఒక బడిపంతులు వేషమైనా అన్ని పాత్రల్లో కూడా ఇమ్మిడిపోయే ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు చూడండి రా కృష్ణుడు వేషం వేస్తే కృష్ణుడిలాగా ఉంటాడు రాముడు వేషం వేస్తే రాముడిలాగా ఉన్నాడు దుర్యోధని వేసిన వేస్తే గంభీరం రవణాసుడు పాత్ర వేశాడు రాజు పేదలో పేదవాడి పాత్ర వేశాడు ఉమ్మడి కుటుంబంలో మంచి పాత్ర వేశాడు ఇలా రకరకాల పాత్రలు నాకు తెలిసి ప్రపంచంలో ఇన్ని పాత్రల్లో జీవించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే లేరే అనిపిస్తుంది నాకు ఉన్నారో తెలిసి కానీ నా దృష్టిలో మాకు లేరే అనిపిస్తుంది ఏంటంటే ఎవరు ఇవాళ చూస్తే మనం దానవీర కర్ర తీసుకుందాం ఎంత డేరింగ్ ఏంటి అతను ఓ నిర్మాతగా ఓ డైరెక్టర్గా సినిమా తీశారు కేవలం తక్కువ రోజుల్లో తీశారు సినిమా నాకు తెలిసి నలభై రోజుల్లోన ముప్పై ఎనిమిది రోజుల్లో తీసినట్టు గుర్తు నాకు ఏంటి నలభై తొమ్మిది రోజుల్లో అంత పెద్ద పౌరాణిక సినిమా తీసినటువంటి గనుడు నేను ఎక్కడ చూడలే నిర్మాత చేస్తూ డైరెక్షన్ చేస్తూ నటిస్తూ ఆశ్చర్యం అండి రాబోయే రోజుల్లో ఎవడ పుడతాడో పుట్టడు నాకు తెలియదు పుట్టడు నాకు తెలిసి పుట్టడు ఒకే ఫ్రేమ్ కెమెరా ఫ్రేమ్ లో ఒకే ఫ్రేమ్ లో కృష్ణుడు దుర్యోధనుడు కర్ణుడు పాత్ర వేసినటువంటి మహానుభావాన్ని ఎవరి చూసారా మీరు ఒకే ఫ్రేమ్ ఒకే ఫ్రేమ్ టేకింగ్ ఒకటే టేకింగ్ ఏంట ఎంత కష్టం అండి ఎంత అంకిత భావంతో పనిచేస్తే చేయగలరండి ఒక పక్క డైరెక్షన్ చూసుకోవాలా నిర్మాతక డబ్బులు చూసుకోవాలా ఆర్గనైజేషన్ చూసుకోవాలా మూడు పాత్రలు నటించాలా ఏంటి ఎవరికి సామాన్యులు కావడం సాధ్యం అవుతుందా సాధ్యం కాదు నాకు తెలిసి అతనికి సాధ్యమైంది అందుకే మహాపురుషుడు పురుషుడు ఏడని చెప్పి నేను అనుకుంటున్నాను అంతేకాకుండా ఏ పాత్ర వేసినా జానపదం జానపదం వేశాడు అన్ని పాత్రలు వేశారు దాన్ని ముడిపోయారు పర్వం ఏమిటంటే కృష్ణుడి పాత్ర వేసినా ఇందాక చెప్పాను నేను ఏ పాత్ర వేసినా ఆ పాత్రలు అతను లేనవైపోతూ ఉంటారని అలాగే అతను విండో జనరేషన్కి చాలా మంది అన్నారు ఆ రోజుల్లో అప్పుడు నేను ఇంటర్మీడియట్ చదువుతు ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్నాను నేను అతను అడుగు రాముడు సినిమా తీశండి రామారావు గారు అడుగు అడుగురాముడి సినిమాలో జూయట్స్ చేయగలరా అని మా అభిమానుల్లో డిస్కషన్ అయింది అరే అనాసరిగా రామారావు గారిని ఎందుకు జూయట్స్ చేస్తున్నారు అంత పెద్ద మహానాడు అని మరి రాఘవేంద్ర గారు ఏమనుకుంటున్నారు చేశారు రామారావు గారు ఏ స్టెప్స్ చేస్తారండి ఒక రాముడు స్టెప్స్ చేస్తే ఉంటుందండి ఒక కృష్ణుడు స్టెప్స్ చేస్తే ఉంటుందండి ఒక దుర్యోధుడు స్టెప్స్ చేస్తే స్టెప్స్ ఎలా ఉంటాయండి అన్ని పాత్రల్లో కలబోసి వేసిన రామారావు గారు శ్రీదేవితో స్టెప్స్ చేస్తూ ఉంటే ఎలాగుందండి సినిమా సూపర్ హిట్ అవ్వలేదండి ఒకే హాల్లో నూట యాభై దుసాధ్య అటువంటి మహనీయుడు రామారావు గారని అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మన చేస్తున్నాను అంతేకాకుండా వరకట్నం అతనిలో నేను గమనించింది ఏంటంటే రామారావు గారు రాజకీయాల్లోకి వస్తున్నారు ప్రకటిస్తే చాలా మంది విమర్శించారండి నాకు తెలుసు అప్పుడు నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడ రాలేదు ఇరవై నాలుగు సంవత్సరాలు రామారావు గారు అభిమాని ఈ రాష్ట్రంలో చాలా మంది అభిమా విమర్శించారు రామారావు గారిని సినిమా ముఖానికి రంగులు వేసుకున్నాడు రాజకీయం చేయగలడా అని చేయగలరా అన్నాను ఆ రోజులో ఆ వయసులోనే ఎందుకన్నానంటే అతను తీసిన సినిమాలు ఒక చూడండి ఒకసారి దాంట్లో ముఖ్యమైనది వరకట్నం ఆ రోజు వరకట్నం పిశాచిలాగా పీడిస్తున్న రోజుల్లో వరకట్నం మీద ధైర్యంగా సినిమా చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు అది సమాజం కోసం తీసిన సినిమా వ్యాపారం కోసం తీసిన సినిమా కాదు అది అలాగే ఉమ్మడి కుటుంబం కుటుంబాలు విడిపోతున్నాయి కుటుంబాలన్నీ ఉమ్మడిగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో సొంత సినిమాను తీసి ఉమ్మడి కుటుంబం అనే సినిమాని తీసి విజయవంతం సాధించినటువంటి వ్యక్తి రామారావు గారు అలాగే రాజు పేద సినిమా అంతా చెప్పాను అలాగే ముఖ్య విషయం ఏంటంటే లవకోసం సినిమా ఇప్పటికీ చూడాలనిపిస్తుంటుంది ఏం అందగాడండి ఎంత అందగాడండి లవకోసం సినిమాలో ఎన్టీ రామారావు గారు వాళ్ళ నుంచి ఉంటే అవి నుంచి నిజంగా రాముడు దిగొచ్చేట అనిపిస్తుంది మనకి ఎలాంటి సినిమా అండి